ఫ్రెండ్స్, ఇవి వచ్చి సీమ ఉసిరికాయలు. ఇది వచ్చి సెట్టుగుంటలో మా మణన్న వాళ్ళ ఇంటికాడ చెట్టు పెద్దది. సంవత్సరానికి ఒక టన్ను కాయలు కాస్తుంటుంది ఎప్పుడు. మేము చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఈ ఉసిరికాయల సీజన్ వచ్చినప్పుడు హ్యాపీగా వెళ్ళి కోసుకొని చెట్టుకి అక్కడే కొన్ని తిని ఇంటికి తీసుకొని వచ్చి తినేవాళ్ళము. ఇప్పుడు నేను ఊరికి పల్లికి వెళ్తే మా రైల్వే కోడూరు నుంచి మా సెట్టుగుంటకు వెళ్తే సెట్టుగుంటలో అన్నోళ్ళ ఇల్లు, అక్కడ వెళ్ళి చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అలాగే వీడియో తీసుకొచ్చి తిని కూడా చాలా రోజులు అయింది. అసలు వాయిస్ చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఖచ్చితంగా ఈ సీజన్లో ట్రై చేయాల్సిన కాయలు ఇవి. అద్భుతంగా ఉంటుంది. ఆ పులుపు ఫ్లేవర్లో మనం సాల్ట్, మిరప్పొడి, కొద్దిగా పసుపేసి బాగా నీట్గా వాటికి ఊరేటట్టు పట్టేటట్టు ఒక 10 నిమిషాలు బాగా వాటిని మిక్స్ చేసి ఒక మూత వేసి పక్కన పెడితే అదరహో అనిపిస్తుంది. అద్భుతంగా కూడా ఉంటుంది. అసలు వాయిస్ చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఎంత బాగుంటుందంటే అంత బాగా. పైగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చెట్టుకి అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఆ చెట్టు ప్రతి సంవత్సరం కూడా అంత అద్భుతంగా కాస్తుంది ఉసిరికాయలు కూడా. తీసుకొచ్చి నేను మా వాడైతే దుమ్ము లేపాము. అసలు ద్రాక్ష గుత్తులు ఉన్నట్టున్నాయి చూడండి ఆ చెట్టుకు చూస్తుంటే. అసలు ఆ చెట్టు కట్టే కొరుక్కొని తినేద్దాం అనిపిస్తుంది. పైగా చిన్నప్పుడైతే ఈ పులుపు భలే ఇష్టపడతాము. ఈ వయసులో అంటే ఒకరు పుళ్ళు పులుస్తాయి అట్టా ఇట్టా అని భయపడతారు కొంతమంది, కానీ చిన్నప్పుడైతే పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. నాకు ఇప్పటికి కూడా ఇష్టం. ప్రతి సంవత్సరం దాదాపు ఒక 3 కేజీలు 4 కేజీలు కోసుకొని వస్తాను ఆ చెట్టుకే ప్రతి సంవత్సరం కూడా. అంత బాగా కాస్తుంది ఆ చెట్టు. టేస్ట్ కూడా అంత అద్భుతంగా ఉంటాయి. వాటిలో ఆ గ్రీన్ నుంచి ఎల్లో కలర్ మారినటివి అంటే బాగా కొంచెం కాయ ముదిరింది అయితే అబ్బా చెప్పలేము మాటల్లో, అంత బాగుంటుంది. అబ్బా అసలు ఇంకా నాకు వాయిస్ కూడా రావటం లేదు చూస్తుంటే, అంత ఎంజాయ్ చేస్తే అయితే హ్యాపీగా అయితే తినడం జరిగింది. మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా సేమ్ ఉసిరికాయలు ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళి తీసుకొని తినేయాలనిపిస్తుంది మీకు. ఇకపోతే ఫ్రెష్గా కడుక్కొని ఒక బౌల్లో తీసుకొని ఇంకైతే వాటిని ఒక్కరవ పసుపు పొడి, మిరప్పొడి, అలానే సాల్ట్ వేసి వాటిని బాగా మిక్సింగ్ చేస్తే ఇంకైతే అది తయారైపోయినట్టే. బా ఫ్లేవర్ అయితే ఒక్కరవ కారం వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎక్స్ట్రా సాల్ట్ కన్నా ఆ ఫ్లేవరు సూపర్గా అనిపిస్తుంది. నేనైతే చిన్న పిల్లోడు మారి తినేస్తా ప్రతి సీజన్లో, ఎక్కడ కనపడినా వదలను. ఈ మధ్య టౌన్లో కూడా అక్కడక్కడ అమ్ముతున్నారు. టౌన్లో నేను ఎక్కడ చూసినా కూడా ఇంకా సెట్టుగుంటలో ఆ అన్నోళ్ళ చెట్టుకి ఖచ్చితంగా ఉసిరికాయలు ఉంటాయని నాకు అంచనా వస్తుంది. ఇంకా అందుకనే వెళ్ళి కూడా తీసుకొచ్చుకుంటాను. అంత బాగా ఇష్టం నాకు ఉసిరికాయలంటే. పళ్ళు పులుపెక్కే విధంగా ఒక పట్టు అయితే పట్టేశాను. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అసలు మీకు దొరుకుతాయా? దొరికితే వీటిని ఏమంటారు? మీ ఏరియా పేరును బట్టి ఖచ్చితంగా అయితే ఒక కామెంట్ చేయండి. అస్సలు ఆ కారం ఫ్లేవర్లు అయితే అదిరిపోతుంది. మీరు వీడియో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. అంత ఫ్రెష్గా తెచ్చి తినడం అంటే చాలా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే అంత ఫ్రెష్గా చెట్లకి ఇప్పుడు దరిదాపులో లేవు, అప్పుడు ఉండేటివి.
ఇప్పుడు ఈ కాలం ఎక్కువ లేవు, ఎందుకంటే అది ఆకు ఎక్కువ రాలుతుంది, అందుకని ఇంట్లో ఎక్కువ వేసుకునే పని ఎక్కువ అవుతుంది. అందుకని ఉన్న అప్పుడు చెట్లు కొట్టేసిన వాళ్ళు చాలామంది. కానీ అన్నోళ్ళ ఇంటికాడ మటుకు ఎప్పటి నుంచో ఆ చెట్టు ఉంది. ప్రతి సంవత్సరం కూడా బాగా కాస్తుంది. మనకు టౌన్లో కాసేటివి ఫ్రెష్గా దొరకవు. టౌన్లో తెచ్చుకునేటివి బండ్ల మీద అమ్ముతారు కేజీల లెక్కన. అవి ఎక్కడి నుంచో బయట నుంచి వస్తాయి కాబట్టి ఫ్రెష్గా దొరకవు, అందుకు ఇంత బాగా అనిపించవు. నాకు ఫ్రెష్గా దొరకడం వల్ల ఇంకైతే హ్యాపీగా కూర్చొని వీడియో కూడా చేసేసాను మీతో షేర్ చేసుకోవాలని. ఇంకా మా వాడైతే ఎంజాయ్ పండగ దుమ్ము లేపేస్తాడు మా వాడు. వాడు ఒక బౌల్ తెచ్చుకొని వాడు అన్నీ వేసుకొని వాడు ఒక వీడియో తీపించుకున్నాడు. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇంకా సాల్ట్ వాడు సినిమాటిక్ స్టైల్లో ఆ సాల్ట్ మిరపొడి అన్నీ వేసి ఈ కాంబినేషన్లో అయితే అస్సలు మాటల్లో వర్ణించలేనంత అనుభూతి ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంకా మావాడు కూడా దుమ్ము లేపేశాడు. ఖచ్చితంగా వీడియో అయితే మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి, కుదిరితే షేర్ చేయండి. అందరూ కొన్ని చిన్నప్పుడు తినేటివి మనకు ఇప్పుడు దొరక్క కొంతమంది వదిలిపెట్టేస్తారు. మనం మనసు పెడితే ఖచ్చితంగా ఎక్కడైనా దొరుకుతాయి మార్కెట్లో, సీజన్ బట్టి. ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి, మరి సిటీలో వాళ్ళకైతే ఇంకా ఎక్కువ దొరుకుతున్నాయి. కాబట్టి ఎక్కడ దొరికినా ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి ఒక పని కానిచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ అయితే కలుసుకుందాం. బాయ్.